నమస్తే వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఉత్తరాంధ్ర ఎంపీ స్థానాల్లో కూటమి జోరు బోసిపోయిన వైసీపీ కార్యాలయం రాయలసీమలో కూటమి ప్రభంజనం కడప మినహా అన్ని జిల్లాల్లో కూటమి ఇరవై వేల అధ్యక్షంలో పవన్ కళ్యాణ్

ఉత్తరాంధ్రలోని ఎంపీ స్థానాల్లో టీడీపీ జనసేన బీజేపీ కుటుమీ జోరు కొనసాగుతుంది టీడీపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు నలభై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది విజయనగరంలో టీడీపీ అభ్యర్థి కలిసెట్టి అప్పల్ నాయుడు ఇరవై వేల పదహారు విశాఖలో టీడీపీ అభ్యర్థి భరత్ మూడు ముప్పై రెండు అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి పద్నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీలో ఉన్నారు మరొక ఎంపీ స్థానంలో మాత్రం వైసీపీ అభ్యర్థి తనుషరాని ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు ఎన్నికల ఫలితాల్లో వెనుకలు చూడటంతో మంగళగిరిలోని వైసీపీ కార్యాలయం ఆ పరిసరాల్లో నేతలు కార్యకర్తలు జాడ కనిపించడం లేదు ఊహించిన ఫలితాలు ఆ పార్టీ ఉండిపోయాయి మరోవైపు పలు కౌంటింగ్ కేంద్రాల నుంచి ఆ పార్టీ అభ్యర్థులు ఇంటి బాట పడుతున్నారు తాడేపల్లి తో కలిసి జగన్ రాయలసీమ జిల్లాలో కూటమి భారీ విజయం దిశగా కొనసాగుతుంది మొత్తం యాభై రెండు స్థానాలకు గాను ప్రస్తుతం నలభై ఐదు చోట్ల కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు కేవలం ఏడు స్థానాల్లోనే వైసీపీ నేతలు లీడింగ్ లో ఉన్నారు ఏపీలోని దాదాపు అన్ని జిల్లాల్లో కూటమి దూసుకెళ్తుంది ఒక కడ మినహా అన్ని జిల్లాల్లో టీడీపీ జనసేన బిజెపి ఆధిక్యంలో కొనసాగుతున్నాయి సీఎం జగన్ సొంత జిల్లా కడపలోనూ కూటమి గట్టి పోటీ రాయలసీమ దక్షిణ కోస్తాలోను సైకిల్ దూసుకెళ్తుంది ఏపీ తెలంగాణతో పాటు వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ దూసుకెళ్తున్నారు జనసేన చీఫ్ ఇరవై వేల ఆధిక్యంలో కొనసాగుతున్నారు ఇక్కడ వైసీపీ నుంచి వంగా గీత పోటీలో ఉన్న విషయం తెలిసిందే జనసేన యొక్క స్థానాల్లో పోటీ చేస్తుండగా పద్దెనిమిది స్థానాల్లో లీడింగ్ లో కొనసాగుతుంది ఇక పవన్ కళ్యాణ్ కు భారీగా లీడ్ వస్తుండో రెండు రాష్ట్రాల్లోనూ ఫ్యాన్స్ ఫుల్ ఉన్నారు బుల్టన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం ఏపీలో కూ సునామీ సృష్టిస్తుంది దాదాపు అందరు మంత్రులు వెనుకలో ఉన్నారు టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థులు మంత్రులు షాక్ ఇస్తున్నారు అటు నియోజకవర్గాల్లోనూ కూటమి హవా కొనసాగుతుంది పలువురు అభ్యర్థులు ఇప్పుడే కౌంటింగ్ కేంద్రాల నుంచి వెనుదితున్నారు గుజరాత్ రాజస్థాన్ రాష్ట్రాల్లో బీజేపీ అభ్యర్థులు దూసుకుపోతున్నారు గుజరాత్ లో ఇరవై ఐదు లోక్ స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉంది కేవలం ఒక్క స్థానంలోనే కాంగ్రెస్ ముందంజలో ఉంది రాజ్ నుంచి బరిలో దిగిన కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల ఎనభై ఒక్క వేల నూట ఇరవై ఆరు ఓట్ల ఆధిక్యంతో దూసుపోతుంది రాజస్థాన్ లోని పద్నాలుగు స్థానాల్లో కాషాయ పార్టీ గెలుపు దిశగా దూసుకెళ్తుంది రాజస్థాన్ లోని పది స్థానాల్లో ఇండియా కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు రాజస్థాన్ లోని కోటా నుంచి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉన్నారు రాజస్థాన్ లోని రెండు స్థానాల్లో బీజేపీ మహిళా అభ్యర్థులు భారీ మెజార్టీతో దూసుకుపోతున్నారు ఏపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చరిత్ర తిరగరాసింది గత ఎన్నికల్లో ఇరవై మూడు స్థానాల్లో గెలిచిన ఆ పార్టీ ఈ ఎన్నికల్లో భారీ ఆధిక్యం దిశగా కొనసాగుతుంది టీడీపీ కూటమి అభ్యర్థులు నూట అరవై స్థానాల్లో ముందంజలో కొనసాగుతున్నారు ఉమ్మడి పదమూడు జిల్లాలోనూ టీడీపీ స్పష్టమైన మెజార్టీతో దూసుకుపోతుంది ఉత్తరాంధ్ర కోస్తా రాయలసీమలో పలు జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసే దిశగా టీడీపీ దూసుకుపోతుంది దీంతో రాష్ట్రంలో కూటమి గెలుపు ఖాయమైందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు అటు పార్లమెంట్ పరిలోనూ దాదాపు ఇరవై ఒక్క స్థానాల్లో కూటమి అభ్యర్థులు కొనసాగుతున్నారు దీంతో విభజిత రాష్ట్రంలో రెండోసారి అధికారం చేపట్టబోతుందని విశ్లేషకులు సైతం చెబుతున్నారు నూట అసెంబ్లీ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది ఇప్పటికే చాలా చోట్ల టీడీపీ అభ్యర్థులు భారీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయం దిశగా దూసుకెళ్తున్నపై మాజీ క్రికెటర్ జనసేన నేత అం హర్షం వ్యక్తం చేశారు ఇది ఏపీ గొప్ప విజయం ప్రధాని మోదీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ కు అభినందనలు రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి తీసుకెళ్లేందుకే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కట్టారు ఏపీకి మంచి రోజులు రాబోతున్నాయి ఈ అఖండ విజయంలో నారా లోకేష్ పాదయాత్ర కీలక పాత్ర పోషించిందని ట్వీట్ చేశారు ఒడిశాలోని లోక్సభ అసెంబ్లీ స్థానాల్లో బిజెపి బిజెడి మధ్య హోరాహోరీ పోర్ నడుస్తుంది ఈ రాష్ట్రంలో మొత్తం ఇరవై ఒక్క లోక్ సభ స్థానాలు ఉండగా బీజేపీ పదిహేడు స్థానాల్లో లీడ్ లో ఉంది ఇక బీజేడి రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాల ఆధిక్యం కనబడుతున్నాయి ఈ లెక్కన ఒడిశాలో బీజేపీ అనుకూల హవా వీస్తుందని స్పష్టమవుతుంది రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఒడిశాలోని పన్నెండు స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది ఈ సారి అందుకు పూర్తి భిన్నమైన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి మరోవైపు ఒడిశాలోని నూట అసెంబ్లీ స్థానాల్లోనూ బీజేపీ బీజేడీ హోరాహోరీగా తలపడుతున్నాయి ఉదయం పదకొండు గంటల సమయానికి అరవై అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ లీడ్ లో ఉంది రాష్ట్ర సీఎం నవీన్ పట్నాయక్ కు చెందిన అధికార బీజేడీ నలభై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా కాంగ్రెస్ పది స్థానాల్లో ఆధిక్యంలో ఉంది బిల్డర్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి ఉత్తరాంధ్ర ఎంపీ స్థానాల్లో కూటమి జోరు వైసీపీ కార్యాలయం రాయలసీమలో కూటమి ప్రభంజనం కడప మినహా అన్ని జిల్లాల్లో కూటమి ఇరవై వేల ఆధిక్షంలో పవన్ కళ్యాణ్ మంత్రులకు షాక్ అందరూ వెనుకంజే